కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత ఎంత? ఇరవై ఐదు వేలు అండి జత. జత ఇరవై ఐదు వేలు రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు. కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి ప్రతి మంగళవారం. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి చాలా మంది వస్తారు. అమ్మడానికి తెచ్చిండే రైతులు వస్తారు, కొనడానికి వచ్చిండే రైతులు కానీ వస్తారండి. ఇక్కడైతే చాలా తక్కువతోనే నడుస్తుంది ఈ మార్కెట్. ఈ మార్కెట్ను ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు కానీ వచ్చి కొనుగోలు చేసి అమ్మి వెళ్ళొచ్చండి. ఎంత? ఇరవై వేలు జత. ఇరవై జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు. జత ఇరవై వేలు. జీ గితా జత లేడా? నువ్వు చెప్పు, నువ్వు పట్టినావా? చాలా ఈయనకైతే రేటు చెప్పడానికి రైతుకు సిద్ధం ఇష్టం లేదండి. రైతుకైతే ఇష్టం లేదు రేటు చెప్పడానికి. ఇరవై నాలుగు వేల జత, ఇరవై నాలుగు వేలు అండి. జత ఇరవై నాలుగు వేలతో రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై నాలుగు వేలు. జత ఇరవై నాలుగు వేలు. జత ఇరవై నాలుగు వేలు అండి. ఒకటి ఇరవై వేలా? జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేల. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేల. జత ఎంత? ఇరవై. జత ఇరవై వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి రైతు. జత ఇరవై వేలు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. జత ఇరవై వేలు. జత ఇరవై వేలు.
ఎంతనా జత? ఎంతబ్బా? ఎంత జత? ముప్పై ఎనిమిది వేల. ముప్పై ఎనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ముప్పై ఎనిమిది వేలు జత. జత ముప్పై ఎనిమిది వేలు. జత ముప్పై ఎనిమిది వేలు అండి. ఎంతనా జత? ముప్పై ఎనిమిదిన్నర. ముప్పై ఎనిమిది వేలు అనుకుందాము. ముప్పై ఎనిమిది వేలు అండి జత. ముప్పై ఎనిమిది వేలు జత అయితే ముప్పై ఎనిమిది వేలకి ఇవ్వడానికి రైతుగా సిద్ధంగా ఉన్నావు. రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై ఎనిమిది వేలు జత. జత ముప్పై ఎనిమిది వేలు అండి. జత ముప్పై ఎనిమిది వేలు. జత ముప్పై ఎనిమిది వేలు. చెప్పబా. ఇరవై ఐదు వేలు అండి జత. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు. జత ఎంత పెద్దప్ప? ఏడు వేలు జత. జత ఏడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత ఏడు వేలు. జత ఏడు వేలు. జత ఏడు వేలు. మూడు యాభై ఐదు వేలు అండి. రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. మూడు మేకలు యాభై వేలు. మూడు యాభై. మూడు వచ్చి యాభై వేలు అండి. రేటా ఎంత జత? ఎంత
ఎంత? పదిహేడున్నర చెప్తాడు జత.
జత? పదిహేడున్నర అండి.
ఏది కాలే.
జత పదిహేడున్నర. పదిహేడు వేల ఐదు వందలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదిహేడు వేల ఐదు వందలు అండి.
మే సాగే మేకలు
పదిహేడు వేల ఐదు వందలు. పదిహేడు వేల ఐదు వందలు అండి జత. జత పదిహేడు వేల ఐదు వందలు.
చెప్తా జత పదిహేడున్నర.
సరే. ఎంత? అరవై రెండు వేలు. నాలుగు ఐదు అరవై రెండు వేలు అండి. ఐదు అరవై రెండు వేలు. ఐదు ఐదు వచ్చి అరవై రెండు వేలు అండి. అరవై అరవై రెండు వేలు అండి ఐదు. జత ఎంత చెప్పు? చెప్పు రేటు చెప్పు. ఏం తప్పేమో చెప్పు చెప్పు. మేమే నచ్చదు రైతుకైతే ఇష్టం లేదండి రేట్ చెప్పడానికి. తొమ్మిది వేలు అండి జత. ఎంత?
ఇరవై తొమ్మిది వేలు.
ఇరవై తొమ్మిది వేలు. ఇరవై తొమ్మిది వేలు అండి జత. ఇరవై తొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై తొమ్మిది వేలు జత. ఇరవై తొమ్మిది వేలు అండి. ఎంత జత చెప్పయ్యా?
పదహారున్నర. గట్టిగా చెప్పు. పదహారున్నర. పదహారున్నర అండి జత. జత అయితే పదహారున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర. జత జత ఎంతప్పా? ముప్పై నాలుగు వేలు చెప్పినావా? ముప్పై నాలుగు వేలు అండి జత. జత లే అట్లేం లేదా, అయ్యి పది మంది తెలిసినపా వ్యాపారానికి. నువ్వు కనపడుతుంది, నీ దగ్గర సెల్ ఉంటే చూస్తే కనిపిస్తుంది. చూపిస్తాపా, కనిపిస్తాను. ఎంతప్పా? కాదా?
నువ్వు సెల్లులో చూసుకోయా వస్తావు.
ఇది యూట్యూబ్లో పెట్టేకి. ఓకేపా. ఎంతనా జత? ఓ జత ఎంత? ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి కదిరిలో. కదిరిలో అయితే గొర్రెల మేకల సంత ప్రతి మంగళవారం జరుగుతాయి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తారండి. కొనడా కొనడానికి వస్తారు, అమ్మడానికి కానీ వస్తారండి.
పన్నెండు వేలు. హలో,
ఏంటి మాటలు నిజమేనా?
నిజానికి సంతలో ఉండా.
ఎంత?
పన్నెండు వేలు చెప్పినా.
పన్నెండు వేల జత పన్నెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పన్నెండు వేలు జత, పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండు వేలు. జత అయితే పన్నెండు వేలు. జత పన్నెండు వేలు అండి. జత పదహైదు వేలు అండి. రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు. గట్టి చెప్పు. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు. జత పదహైదు వేలు. నో చెప్పు. పదహారు వేలు అండి జత. జత పదహారు వేలతో ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు. జత అయితే పదహారు వేలు అండి. జత పదహారు వేలు. పదహైదు వేలా? జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు అయితే సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు. జత పదహైదు వేలు అండి.
మూడు కలిసి ఇరవై నాలుగు వేలు అన్నా.
ఇరవై నాలుగు. ఎంత?
మూడు ఇరవై నాలుగు వేలు.
ఎంత?
మూడు ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేల. చెప్పు ఇంకోసారి గట్టిగా.
మూడు ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు అండి జత.
వెయ్యి వేలతో ఒకటి.
మూడు ఇరవై నాలుగు వేలు.
పంతొమ్మిది వేలు అండి జత. జత అయితే పంతొమ్మిది వేలకి రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత పంతొమ్మిది వేలు. జత పంతొమ్మిది వేలు అండి. జత పంతొమ్మిది వేలు. జత పంతొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పంతొమ్మిది వేలు. జత పంతొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి కదిరిలో. ఈ మార్కెట్ను ప్రతి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే రైతులు కానీ సద్వినియోగం చేసుకుంటారు. ఓ ఎంతనా జత? ఎంత జత? పదహైదు వేలు అండి జత. జత అయితే పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదు వేలు జత. జత పదహైదు వేలు. జత పదహైదు వేలు అండి. పదమూడున్నర. గట్టిగా చెప్పు.
పదమూడున్నర.
పదమూడున్నర. ఎవరు?
మాది అనంతపురం దగ్గర చెన్నంపల్లి.
అచ్చలే అచ్చలే. ఎంత చెప్పినా?
పదమూడున్నర.
పదమూడున్నర అండి. రైతు ఇవ్వడానికి అయితే జోష్గా ఉన్నాడు. పదమూడున్నరకి ఇచ్చేస్తాడు.
పదహైదు ఎనిమిది చెప్తాడన్నా. పదహైదు ఎనిమిది.
పదహైదు పదహైదు వేలు అండి జత. జత పదహైదు వేలు. జత పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. కాదా రెండు జత. జత ఇరవై వేలు అండి. జత అయితే ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు. జత పద్నాలుగున్నర అండి జత. పద్నాలుగున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పద్నాలుగున్నర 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 అండి. పద్నాలుగున్నర. పదహారున్నర అండి జత. పదహారున్నరకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహారున్నర జత. పదహారున్నర అండి. పదహారు వేల ఐదు వందలు జత. పదహారు వేల ఐదు వందలు జత. పదహారు వేల ఐదు వందలు జత. పదహారు వేల ఐదు వందలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఎంతనా జత ఎంత బా? పదకొండు వేలు. జత పదకొండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పదకొండు వేలు. జత పదకొండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదకొండు వేలు. జత పదకొండు వేలు అండి. జత పదకొండు వేలు. జత ఎంత? ఇరవై వేలు. జత ఇరవై వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి. జత అయితే ఇరవై వేలు. జత ఇరవై వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి రైతు. జత ఇరవై వేలు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి.
జత ఎంత?
జత ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు అండి జత. ఇరవై ఆరు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు జత. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు. జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తారండి. అమ్మడానికి వస్తారు, కొనడానికి కానీ వస్తారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు ఉన్న వాళ్ళు సద్వినియోగం చేసుకోండి. జత ఎంత?
చూస్తలేను.
జత ఎంతనా? జత ఇరవై వేలు రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాయండి. జర జత ఇరవై వేలు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. జత ఇరవై వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. జత ఇరవై వేలకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఎంత? జత ఎంత బా? పంతొమ్మిది వేల. జత పంతొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పంతొమ్మిది వేలు. జత పంతొమ్మిది వేలు. జత పంతొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. చూసాబ్బా, చూసా, చూ చూపిస్తాడు చూపిస్తాడబ్బా చూపిస్తాడబ్బా. ముప్పై ఐదు వేలు. ముప్పై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై ఎనిమిది వేలు అండి. ముప్పై ఐదు వేలు. ముప్పై ఐదు వేలు కదా, సారీ ముప్పై ఐదు వేలు అండి.
ముప్పై ఐదు వేలు.
జత ముప్పై ఐదు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఎనిమిది వేలు జత. జత అయితే ఇరవై ఎనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఎనిమిది వేలు. జత ఇరవై ఎనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జై జత ఇరవై ఎనిమిది వేలు. జత ఇరవై ఎనిమిది వేలు అండి. బేరం జరిగింది.
అయిపోయింది.
జత
పద్దెనిమిది
ఒకటి తొమ్మిది వేలతో అమ్మినాడండి. ఒకటి తొమ్మిది వేలతో అమ్మినాడు రైతు. ఇప్పుడే వ్యాపారం జరుగుతుంది. ఆరున్నర, ఆరు వేల ఐదు వందలు అండి జత. ఆరు వేల ఐదు వందల జత అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నో జత ఎంత? ఎంత చెప్పినాడు పెద్దప్ప? నో ఎంత ఇచ్చిన జత ఎంతబ్బా? ఎంత చెప్పిన? పన్నెండు వేలా? జత పన్నెండు వేలకు బేరం జరిగింది, వ్యాపారం జరుగుతుంది. జత పదమూడు ఎంత? పన్నెండు పన్నెండు వేలు.
పన్నెండు వేలు.
జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు.
పన్నెండు వేలతో ఎనిమిది వేలన్నరతో అడుగుతాను.
ఆహా, అండి జత పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేలు, జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు. ఏ ఊరునా? Thank you. పదమూడు వేలు అండి జత. జత అయితే పదమూడు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. అమ్మేశాడండి, సేల్స్ అయిపోయినాయి. జత పద్నాలుగు వేల, జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు, జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు అండి జత. బా కొంచెం పక్కకు బా. జత పద్నాలుగు వేలు, జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు, జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు. బేరం జరుగుతుందండి.
నేను అబద్ధం చెప్పను నీకు.
ఎంత ఎంత చెప్పినాడా?
ఇవా పన్నెండున్నర చెప్పినావన్నా.
పన్నెండున్నర, పన్నెండున్నర బేరం జరిగింది.
నా ఫోటో కానీ పన్ని బాగా ఏంది ఏంది కూడా వస్తుంది యూట్యూబ్లో.
పన్నెండున్నర. అన్ని రోడ్డు
పన్నెండున్నర పన్నెండున్నర
ఎంత? పన్నెండున్నర అండి. పన్నెండున్నర, పన్నెండు వేల ఐదు వందలు అండి జత. పన్నెండు వేల ఐదు వందలు జత.
మనకు.